వేసవి నేపథ్యంలో విద్యుత్ డిమాండ్ పెరుగుతుండటంతో సూర్యాపేట జిల్లాలో విద్యుత్ శాఖ అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఎలాంటి అవాంతరాలు లేకుండా విద్యుత్ సరఫరా అయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న 200 యూనిట్లను పొదుపుగా వాడుకుంటే గృహజ్యోతి పథకం లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని సూర్యాపేట జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ ఫ్రాంక్లిన్ తెలిపారు. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా 1,79,000కు పైగా గృహజ్యోతి వినియోగదారులు ఉన్నారు. వీరంతా విద్యుత్ వినియోగంలో పొదుపు పాటించాలని సూచించారు. ఇక జిల్లాలో గత ఏడాది 591 మెగావాట్ల విద్యుత్ డిమాండ్ ఏర్పడిందని, ఈ సంవత్సరం 20% అధికంగా అంచనా వేస్తూ ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిపారు.
వేసవిలో పెరుగుతున్నటువంటి విద్యుత్ డిమాండ్ తగ్గట్టుగా మేము పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం డిమాండ్ 20% అధికంగా ఎక్స్పెక్ట్ చేసి దానికి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు తయారు చేసుకోవటం, రెడీగా ప్రిపేర్ కావటం ఉండటం జరిగింది. ఈ సమ్మర్కి సంబంధించి ఎటువంటి ఇంటరప్షన్ లేకుండా సప్లై చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం వచ్చేసి 568కే రెస్ట్రిక్ట్ అయింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ డిమాండ్ చాలా తగ్గింది. అగ్రికల్చర్ లోడ్స్ తగ్గటం వల్ల గృహ వినియోగదారులు ఈ ఏదైతే 200 యూనిట్ల వరకు లిమిట్ అవుతూ ఇన్ని రోజులు గృహజ్యోతి అనుభవిస్తున్నారో వారు కొంచెము కంట్రోల్గా చేసుకొని వాడుకోవాల్సిన.